రాముడు శబరి ఇచ్చిన ఎంగిలి పండ్లను ఎందుకు తిన్నాడో మీకు తెలుసా? తెలిస్తే ఆశ్చర్యపోతారు. శబరి ఏ రాజు కూతురో ఏ ఋషి కూతురో కాదు, సమాజం పట్టించుకోని ఒక సాధారణ మహిళ. మాతంగ మహర్షి ఒకరోజు శబరితో ఇలా అంటాడు, అమ్మా, ఏదో ఒకరోజు స్వయంగా అయోధ్య రాముడు నీ ఆశ్రమానికి వస్తాడు అని. అంతే, శబరి ఎదురు చూపులతో రోజులు గడిచాయి, సంవత్సరాలు మారాయి. శబరి వయస్సు పెరుగుతూ పోయింది. కానీ ఆమె నమ్మకం మాత్రం చిన్నదవ్వలేదు. ప్రతిరోజు అడవికి వెళ్లి పండ్లు ఏరేది. రాముడు వస్తే తీయని పండ్లు ఇవ్వాలి అనే ఆలోచనతో రాముడు తినే పండు చేదుగా ఉండకూడదని ప్రతి పండును తానే కొరికి చూసేది. తీయగా ఉన్న పండ్లను వేరే చోట పెట్టేది. అయితే ఒకరోజు ఆ క్షణం రానే వచ్చేసింది. కోదండరాముడు ధనస్సు పట్టుకొని తన తమ్ముడు లక్ష్మణుడితో కలిసి ఆశ్రమానికి వచ్చాడు. ఈ దృశ్యాన్ని చూసిన శబరి కళ్ళలో ఆనందం, పట్టరాని సంతోషంతో రాముడి కాళ్లపై పడింది. శబరి తాను ఎంగిలి చేసిన పండ్లను రాముడికి ఇచ్చింది. రాముడు ఎటువంటి సందేహం లేకుండా ఆ పండ్లను ప్రేమతో తిన్నాడు. ఎందుకంటే రాముడు ఆ పండ్లలో భక్తి రుచిని చూశాడు. ఇదంతా చూస్తున్న లక్ష్మణుడు ఆశ్చర్యపోయాడు. రాముడు శబరిని ఆశీర్వదిస్తూ నీ భక్తి తపస్సుల కన్నా గొప్పది అని మెచ్చుకున్నాడు. అలా శబరి శరీరం విడిచి దివ్యలోకానికి చేరుకుంది. దీని అర్థం రాముడు మన స్థాయిని చూడడు, మన హృదయాన్ని చూస్తాడు. ఫ్రెండ్స్, కోదండరాముడి ఆశీస్సుల కోసం జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.